సౌండ్ వచ్చింది, ఏదో చిన్న సౌండ్ వచ్చింది. Let's go. ఇక్కడ ఉన్న సమాధులు. My dear subscribers and my friends and horror lovers, mostly ఈ మసీద్ అయితే కనుక మన Instagram లో అండ్ ఇతర సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అండ్ ఇది దీనికి చాలా గొప్పతనం ఉంది. ఏషియాలోనే చిన్న మసీద్, దీంట్లో జిన్నులు వచ్చి నమాజ్ చదువుతారని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇన్స్టాలో చెప్పారు. అండ్ దీన్ని నేను కనుక్కొని ఈ మసీద్ వరకు చేరుకునేదానికి ఖచ్చితంగా 3 to 4 days అయితే పట్టింది. ఇది మన మహానగరం Hyderabad లో అయితే ఉంది. బట్ దీన్ని ఏంటంటే డే టైంలో ఎక్స్ప్లోర్ చేయడమే, అంటే ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి పర్మిషన్ తీసుకొని చేయాలి. రాత్రిపూట అది కూడా 12 తర్వాత ఈ మసీద్లో నిజంగానే అలాంటివి జరుగుతాయా, ఈ మసీద్ లోపల వచ్చి మనం అంటే వీడియో చేయొచ్చా అని చెప్పేసి కనుక్కున్నాను. బట్ చాలా కష్టం, ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడాలి. ఎప్పుడు నైట్ పూట ఇక్కడ 5-6 మంది ఉంటారన్నారు. గాయస్, ఇప్పుడు నేను ఈ మసీద్ గురించి అయితే చెప్పాను కదా, కానీ ఇక్కడ ఒక బ్రో వాళ్ళు కలిశారు, ఈ మసీద్ దగ్గరనే ఉంటారంట.
यहाँ पर रहते हैं। मैं हज़रत के पास फातिहा दुआ पढ़ने आते हैं।
ఇక్కడ దర్గాలో ఫాతిహా దువా కూడా చేస్తారంట. ఇదే కాదు, దీన్ని మించినవి కూడా ఉన్నాయన్నారు. ఇన్ కేస్ ఏదైనా మన కంటెంట్కి రిలేటెడ్ ఏదైనా ఉంటే కనుక మనం తెలుసుకుందాం అండ్ వీలైతే ఎక్స్ప్లోర్ కూడా చేద్దాం. ఫస్ట్ ఆయన్ని ఇంట్రొడ్యూస్ చేస్తాను. క్యా నామ్ హై ఆప్కా?
असद असद असद
అసద్. అసద్ అసద్
नहीं, सैयद असद खादरी है मेरा नाम असल पूरा,
అయితే నేను స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా, ఇక్కడ వాళ్ళ సహకారం లేనిది మనం ఇక్కడ వీడియో తీయలేమని చెప్పేసి. సో ఆయనకు నా పేరు అవన్నీ చెప్పి పరిచయం చేసుకున్నాను, ఆయన పేరు కూడా తెలుసుకున్నాను. ఇక్కడ వీడియో చేస్తా అంటే కష్టం అన్న.
समझ रहे? जो मैं बोल रहा हूँ वो मैं कोई छोटे मोटे आदमियों के सामने नहीं बोल रहा हूँ, यानी अच्छे बड़े लोगों के सामने बता रहा हूँ मैं बात। और जब मैं बोल रहा हूँ तो ये हमारे चाहने वाले भी है। अगर मैं नहीं बता तो तुम तो चले जाएंगे, पर ये मेरे गांव वालों के सामने मेरी इज्जत चले जाएंगी ना, यानी मेरे शहर में रहने वालों के सामने मेरी इज्जत रहेंगी इन लोगों की नज़रों में, मेरा कोई वैल्यू नहीं रहेगा, यानी मेरा वैल्यू पूरा खत्म होगा। अभी तक होना नहीं है। ये चीज़ कैसी रहती है बोले तो जिन और जादू थी, है और रहेंगी।
वो रही।
हाँ बिल्कुल बिल्कुल, ये चीज़ें रहती। आप बोले जैसा कि इंसान नहीं कर सकता, जो बोल रहे ना, इंसान कर सकता, इंसान कर सकता। अब आप
ఆయన సోదరులు, అక్కడ ఉన్న మిత్రులంతా చాలా మంచివారు. నేను నా గురించి మొత్తం చెప్పాను, నేను ఇలా ఇలా చేస్తాను, ఇలా చూశాను, ఇవన్నీ నాకు తెలుసు, వీటి గురించి నేను అంటే చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నాను అన్నాను. మొత్తానికైతే ఆయన ఒప్పుకున్నారు అండ్ వెళ్ళి రమ్మని నాకు ఆల్ the best చెప్పారు.
హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు విహారీ. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అంటే మన ఛానల్లో వెళ్ళి చూసుకోండి. నేను ఇలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటాను, తమ్నైల్ కూడా చూసింటారు. ప్రపంచంలోనే అంటే మన ఏషియాలోనే చాలా చిన్న మసీదు. అండ్ చాలామంది Instagram లో అండ్ యూట్యూబ్లో చాలామంది అంటే ముస్లిం సోదరులు కానీ లేకపోతే ఇతర వాళ్ళు కానీ చాలామంది వీడియోస్ అయితే ఈ మసీద్ గురించి చేశారు. అండ్ దీంట్లో వచ్చేసి జిన్నాత్లో వచ్చి నమాజ్ చదువుతారు, లేదంటే ఇంకోటి ఇంకోటి అయితే చెప్పి నాకు reels అయితే పంపించారు, ఎక్స్ప్లోర్ చేయండి అన్నారు. బట్ అంటే కొంచెం లేట్ అయింది నేను Hyderabadకి వచ్చాను. బట్ ఈరోజు అయితే వచ్చాను. ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్న తర్వాత నేనైతే ఈరోజు ఇది ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇది ఎలా ఉంటుంది ఏంటి అనే లోపల ఒకసారి నీ దగ్గర ఫోన్ ఉందా తమ్ముడు? ఇట్లే నేను ఏ టైంలో ఎక్స్ప్లోర్ చేస్తున్నా అనేది ఒకసారి చూసుకోండి. గూగులా మీకు అంటే నా ఫోన్ ఫార్మాట్ అయింది, నేను డైరెక్ట్గా ఆన్లైన్లో చూపిస్తాను, మీరు చూసుకోవచ్చండి. ఫ్రైడే 21 AM, ఓకేనా? అర్ధరాత్రి 1 గంట అయితే అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఈ మసీద్లోకి అయితే వెళ్తున్నాను. నాకేమైనా జరిగినా ఏకేమైనా కూడా నేనే పూర్తిగా బాధ్యతని. నాకు reels పంపించిన వాళ్ళు కానీ ఇది ఎక్స్ప్లోర్ చేయమన్న వాళ్ళు కానీ ఎటువంటి సంబంధం లేదు. అండ్ నా షూస్ ఇక్కడ విప్పేసి వెళ్తున్నాను. అంటే డైరెక్ట్గా లైట్లు అయితే వేసి పెట్టారు. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇక్కడికి ఎవరు నమాజ్ చదువుని వస్తారంట. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పీర్ బాబాతో మాకు అయితే డిబేట్ జరిగింది. ఆయన ఆత్మల్ని కానీ దయ్యాల్ని కానీ ఏదైనా వశపరిచినా కానీ మీకు ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉంటే నేను ట్రీట్మెంట్ చేస్తాను అని నాతో వాదన ప్రతివాదన అయితే జరిగింది. దానికి సంబంధించిన వీడియో మన కలికాల విహార్లో వస్తుంది, చూడండి. షూస్ లేవు ముందే, ఎక్కడ ఏది గుచ్చుకుంటారో తెలియదు. ఇలాంటిదే ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇక్కడ కాదు మన Hyderabadలో. బట్ దానికి ఎటువంటి పూజలు కానీ నమాజ్లు కానీ చేయరు.
సలాం అలైకుం. మన ఏషియాలోని చిన్న మసీద్లో ఈరోజు మనం వీడియో చేయబోతున్నాం. ఏమన్నా వినపడ్డం కానీ కనపడ్డం కానీ చేస్తే కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసి ఇక్కడ భయంతో కానీ ఇంకో దాంతో కానీ నమాజ్ జరగట్లేదు. ఎందుకంటే ఈ జాన్ నమాజ్ పైన ఉన్న దీన్ని చూసి మీరు అర్థం చేసుకోగలుగుతారు ఎవరు రావట్లేదు దీంట్లోకి. గైస్, మ్యాక్స్ నేను బీజిఎంఏ వాడతాను, ఏమనుకోవద్దు. ఎందుకు వాడుతున్నా అంటే ఇక్కడ దగ్గరలో అంటే వేరే కాపీరైట్స్ వచ్చే సౌండ్ అయితే వస్తుంది. సో అందుకని మళ్ళీ వచ్చి లోపల నమాజ్ చదువుతాం. అండ్ మన సబ్స్క్రైబర్లు అంతా బాగుండాలని దువా కూడా కొడతాం. ఓకేనా? ఫస్ట్ వీడియో అయితే చేస్తాం. ఏదో సౌండ్ వచ్చింది ఇక్కడ. డిబేట్లో ఆయన లాస్ట్లో అన్నాడు, ఇది అన్నీ చేయాలంటే వంశపరిపరంగా ఎవరికైనా శక్తులు ఉండాలి, వానికి ఏ మాలలు ఏం అవసరం లేదని ఒప్పుకొని నాకు ఇక్కడ ఈ వీడియో చేసాను పర్మిషన్ ఇచ్చారు. అంటే తావీజులు కానీ ఇంకోటి కానీ ఇంకొకటి ఉండాల్సిన అవసరం లేదు, మనకి ఒక కలేజా ఉండాలి. అండ్ తర్వాత వాళ్ళ వంశం డిఎన్ఏలో ఉండాలి. ఇలాంటివి ఎదుర్కోవడంలో అన్నాడు. అక్కడ ఎవరో నించున్నట్టు అనిపించింది, అందుకని చూపించాను. కానీ బట్ ఎవరు లేరు, ఉండరు కూడా. ఏం చేస్తాం మన భ్రమ. అవి సమాధులు అనుకుంటా ఇక్కడ.
Let's go. ఇక్కడ ఉన్న సమాధులు. అవి సమాధులు ఫ్రెండ్స్. ఇక్కడ సమాధులు ఎవరు కనబడట్లేదు మస్జిద్ దాంట్లో. ఆ హోల్లోనే సంథింగ్ ఏదో అన్నట్టుంది. చూద్దాం, పైకి ఎక్కేదానికి రూట్ ఉంటే ఎక్కుతా. అరే బైక్ సౌండ్ అయ్యింది. అండ్ నాకు ఇన్స్టాగ్రామ్ రీల్స్ పంపించిన వాళ్ళందరికీ ఓకేనా, మీకు అర్థమైందా? మీకు రీల్స్లో వ్యూస్ కోసం హూ బా అని చెప్పే వాళ్ళు ఉంటారు. నా అలాగే రియాలిటీగా ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళు ఉన్నారు. అర్ధరాత్రి 12 గంటలకు వచ్చాను, ఆ రీల్స్ని మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. నాకు 100K వస్తే చాలు. అబ్బా ఏముంది ఆడ, నువ్వేం పోయి ఏం చేసినావు అంటారేమో. నేను ఇంట్లో కూర్చొని అక్కడ ఏమున్నదనేది చెప్పలేదు కదా. బండి వేసుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు వీడియో తీయద్దంటే వాదన ప్రతివాదన చేసి వాళ్ళ వాదనలో నేను గెలిచి నా దగ్గర ఏదో ఉంది, నేనేదో మ్యాటర్ అని తెలిసి వాళ్ళు నాకు పంపించారు. ఇదంతా చేసింది జస్ట్ వీడియో కోసం కాదు, మీ భయాన్ని పోగొడదామని. ఓకేనా? ఓ ఇక్కడ ఏ మెట్టు లేదే, ఎలా ఎక్కాలి? సౌండ్ వచ్చింది, ఏదో చిన్న సౌండ్ వచ్చింది, విన్నారా? చిన్న పిల్లల ఏడుపులా అనిపిస్తుంది. హలో కోయి హే? ఈ పైకి ఎక్కుదామంటే ఇక్కడ ఇది లేదు. ఓకే, బాగా వినండి, పెద్ద పాము సౌండ్. నమాజ్ చదువుతాను నా లోపల. ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను కూడా అక్కడే మసీద్లో నమాజ్ చదవడం అయితే జరిగింది. And thank you so much giving this opportunity. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప వాళ్ళు అండ్ అతి పురాతనమైన మసీద్లో జిన్లు కూడా వచ్చి ఇక్కడ నమాజ్ చదువుతాయని చెప్పేసి పేరున్న మసీద్లో నేను నమాజ్ చదువుకొని అండ్ నా కోసం మీ అందరి కోసం దువా కూడా చేశాను. అండ్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు ఎక్కడైనా ఏదైనా అనిపించింది, కనిపించింది అంటే కామెంట్ అయితే చేయండి. అండ్ నేను కూడా నా మనసులో మాట చెప్పబోతున్నాను ఇప్పుడు.
గైస్, ఇప్పుడు ఏం చదివావు ఏంది అంటారేమో. ఇక్కడ ఏమన్నా పవిత్ర ఆత్మలు ఏమన్నా ఇంకా ఇక్కడే ఉండి ఏదైనా ఘోషిస్తుంటే వాళ్ళ ఆత్మల్ని విముక్తి అవ్వాలని ఒక దువా అయితే కోరాను. నెక్స్ట్ ఇక్కడ ఏదన్నా ఒక మంచి పవిత్రమైన ఒక ఆత్మ ఉండి ఇక్కడ వచ్చి పోయిన ప్రజలకి కాపాడుతుంటే కనుక వాళ్ళ ఆత్మ ఇంకా బలపడాలి, నలుగురికి సహాయపడాలని దువా చేశాను. అండ్ ఫైనల్గా నాకేం కాలే ఏంటి అని నేనైతే అంతగా అడగలేదు. ఒకటైతే అడిగాను, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలి అండ్ నాకు హేట్ చేస్తున్న వాళ్ళు కూడా బాగుండాలని కోరుకున్నాను. Thank you so much watching this video. ఇది నేను చేయకపోతే నేను ఇన్ని ప్రయత్నాలు ఇంత గొప్ప గొప్ప సాధించి ఇది చేయలేదు అని నా హేటర్స్ ఎప్పుడన్నా నాకు అడగచ్చు, కోరచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేశాను. మీకు అనిపించుండొచ్చు, ఏది కనిపించలేదని. నా మనసుతో నా కళ్ళతో చూస్తే ఇక్కడ చాలా కనిపించింది నాకు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
అలా మీ అందరికీ బాయ్ చెప్పేసిన తర్వాత నేను వీడియో అయితే ఎండ్ చేశాను. ఎండ్ చేయగానే నాకు ఒక దూరం నుంచి ఒక నీడ కనపడి సలాం అలైకుం అన్నట్టు అనిపించింది.
ఇదిగోండి ఇదిగోండి, జస్ట్ ఇప్పుడు చెప్పాను కదా, పోయింది. కెమెరా ఆన్ చేశాను, అప్పుడే పోయింది. కెమెరా ఆన్ చేశాను, వెళ్ళిపోయింది. నేను ఇక్కడ ఏమైనా ఏం అరబిక్లో ఏ వర్డ్స్ వాడలేను. సో టోటల్లీ ఆ గేట్ ఉంది కదా, మీకు ఆడ గేట్ కనపడుతుందా? ఈ ఇనుప గేట్లలో ఏదో నిలబడి నాతో మాట్లాడాలి అని చూసింది. ఓకే, ఏదైనా తప్పు ఒప్పులు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు నన్ను మన్నించండి. నాకు ఇలాంటివంటే ఇష్టం. జనాల్లో మీ పైన భయం లేకుండా ప్రేమ కలిగించాలని ప్రయత్నిస్తూ ఉంటాను, అంతే కదండి? ఏమంటారు మీరు? నా వీడియోస్ చూసి భయపడుతున్నారా లేకపోతే ధైర్యం తెచ్చుకుంటున్నారా?